నమస్తే, welcome to B nine news. Mahabubnagar వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. వ్యవసాయ మార్కెట్ ఆవరణలో మంత్రి జూపల్లి కృష్ణారావు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా ఎంపికైన వారికి కండువాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏడీఎం శ్రీమతి బాలమణి వ్యవసాయ మార్కెట్ నూతన పాలక వర్గ చైర్మన్, వైస్ చైర్మన్ మరా మరియు డైరెక్టర్లు చేత వరుసగా ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్ గా శ్రీమతి బెక్కరి అనిత మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్. తదనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ప్రమాణ స్వీకారం చేసిన నూతన చైర్మన్, వైస్ చైర్మన్ మరియు డైరెక్టర్లకు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక M L A Yennam Srinivas Reddy, Nagar Kurnool M P Mallu Ravi, D C C అధ్యక్షుడు Devarakadra M L A G M R, Palakurthi M L A Yashaswini Reddy, municipal chairman Anand Goud, minority finance corporation chairman Obaidullah Kotwal శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో D C C B chairman Vishnuvardhan Reddy, T P C C ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాము. మీ పేరు చెప్పండి. శ్రీమతి బెక్కరి అనితారెడ్డి,
బెక్కరి అనితారెడ్డి
భర్త బెక్కరి మధుసూదన్ రెడ్డి అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జిఓఆర్టీ నెంబర్ ఆరు వందల నలభై ఆరు ద్వారా
నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జిఓఆర్టీ నెంబర్ ఆరు వందల నలభై ఆరు ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్నగర్
వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్ నగర్ అధ్యక్షురాలుగా నియమింపబడినాను.
అధ్యక్షురాలుగా నియమింపబడినాను.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థముతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్ నగర్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్నగర్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తర్వాత గడుగు విజయ్ కుమార్ సన్నాపు గడుగు వెంకట్రాములు ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ కడుగు విజయ్ కుమార్ సన్నా వెంకటరామరావు నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను G O R T number six forty six ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్ నగర్ ఉపాధ్యక్షుడిగా నియమింపబడినాను.
తెలంగాణ G O
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్నగర్ యొక్క అభివృద్ధి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పదవీ కాలంలో
ఒకటేసారి.